చంద్రగిరి పట్టణంలో గంగమ్మ జాతర వైభవంగా జరిగింది. ప్రతి ఏటా ఆనవాయితీగా చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి సారెను తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించారు. దాసరి వీధి, జామండ్ల వీధి, ఆకుతోట వీధి, దిగువ వీధి కూడల్లోని 4 గంగమ్మ ప్రతిమల వద్ద ఉత్సవ కమిటీ నిర్వాహకులు పినపెద్దలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. హర్షిత్ రెడ్డి 4 చోట్ల అమ్మవారి దర్శనం చేసుకుని ఒక్కో ప్రాంతానికి 25,000 రూపాయల చొప్పున మొత్తం 1,00,000 రూపాయలు విరాళంగా అందజేశారు.
ఈరోజు చంద్రగిరి టౌన్లో 4 వీధుల్లో ఈ రోజున అమ్మవారు వెలిసి ఎంతో అద్భుతంగా ఈరోజు చంద్రగిరి టౌన్లో జాతర అనేది జరుగుతోంది. అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, వచ్చే సంవత్సరం నూతన సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో అందరూ కూడా ఉండాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటూ, అమ్మవారి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు చంద్రగిరి టౌన్లో 4 వీధుల్లో ఈ రోజున అమ్మవారు వెలిసి ఎంతో అద్భుతంగా.